హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మి, అరవింద ఇద్దరు దీక్షితుల గారి దగ్గరికి వచ్చి ఉంటారు. నీ జాతకం గురించి చెప్పి నేను తప్పు చేశాను, అప్పు చేశాను, నాకేమీ అర్థం కావటం లేదు లక్ష్మి అని చెబుతూ ఉంటే, ఇప్పుడు ఏమైంది దీక్షితుల గారు, మళ్ళీ మిత్ర గారికి ఏదైనా ప్రమాదం ముంచుకొస్తుందా, మళ్ళీ ఏదైనా గండం వస్తుందా చెప్పండి దీక్షితుల గారు. మిత్ర గారికి ప్రమాదం ఎటువైపు నుంచి దూసుకు వస్తుంది చెప్పండి, ఆయన్ని ఎలా కాపాడుకోవాలి అని లక్ష్మి అడుగుతూ ఉంటే, అవును చెప్పండి దీక్షితుల గారు, నాకు చాలా భయంగా ఉంది అని అరవింద కూడా టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు గండం మిత్రకి కాదు లక్ష్మి, నీ కుమారుడికి అని దీక్షితుల గారు చెప్తారు. దాంతో అరవింద, లక్ష్మి ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఏంటి ఏం మాట్లాడుతున్నారు అని అరవింద ప్రశ్నిస్తూ ఉంటుంది. అవును అరవింద, అవును లక్ష్మి, ఈసారి గండం ముంచుకొస్తున్నది లక్ష్మి కుమారుడైన జున్నుకి అని అనడంతో, నా కొడుకుకా గండమా, ఎందుకు దీక్షితుల గారు అలా అని లక్ష్మి అంటుంది. నీ కొడుకు కేవలం మిత్ర రక్తమే పంచుకు పుట్టలేదు, వారసత్వంగా గండాలను కూడా పొందేశాడు. మిత్రకి ఎటువంటి గండాలైతే వస్తాయో జున్నుకి కూడా అలాగే గండాలు ముంచుకు వస్తూ ఉంటాయి. ఇప్పుడు తండ్రి కొడుకులు ఇద్దరికీ కూడా గండాలు వస్తాయి అని దీక్షితుల గారు చెప్తూ ఉంటే, అప్పుడే మిత్ర కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటే మిత్ర పక్క సీట్లో జిన్ను కార్ డ్రైవింగ్ చేస్తున్న మిత్రను చూసుకుంటూ చాలా చాలా మురిసిపోతూ, నేను నాన్నతో కలిసి స్కూల్కి వెళ్తున్నాను, నాన్న నన్ను దిగబెడుతున్నాడు అని చాలా సంతోషపడుతూ చూస్తూ ఉంటాడు. ఇక్కడేమో అరవింద, లక్ష్మి మిత్రకి మాత్రమే కాకుండా చూసుకుంటూ ఉంటారు.